మన వెంకీ మామ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ ని సేవ్ చేశారు. పండగ రోజు రిలీజ్ అయిన ఈ సినిమా మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెస్టివల్ ర్యాంపేజ్ ఎలా ఉంటుందో ఎగ్జాంపుల్ చూపించింది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో డబుల్ బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ ని సాధించి మన వెంకీ మామ కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా నెంబర్ 1 ప్లేస్ లో అయితే ఉంది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాలు కాకుండా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన రీజనల్ మూవీస్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన అలా వైకుంఠపురంలో సరిలేరు నీకెవ్వరు సినిమా రికార్డుల్ని సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మన వెంకీ మామ బ్రేక్ చేశారు. ఇప్పటికే 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా నెక్స్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ 350 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా వర్కింగ్ డేస్ లో ఈ సినిమా ట్యూస్డే ఇంకా వెన్స్డే రోజు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో 65% ఆక్యుపెన్సీ నమోదు చేసింది. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది సినిమాకి బాగా ప్లస్ అయింది. ఇప్పటి వరకు 170 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసింది. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన రీజనల్ మూవీగా నాన్ ట్రిపుల్ ఆర్ రికార్డుల్ని క్రియేట్ చేసింది. ఇంకా ఓవర్సీస్ లో కూడా ఈ సినిమాకి కలెక్షన్లు స్టడీగా ఉండటంతో లాంగ్ రన్ లో ఈ సినిమా ఇంకా ఎక్కువ నంబర్స్ ని సాధించబోతోందని అర్థమవుతోంది. మన టూ స్టేట్స్ లో ఉన్న ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా టీం సక్సెస్ మీట్స్ అయితే కంప్లీట్ చేస్తోంది. సంక్రాంతికి భారీ అంచనాలతో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అయింది. ఈ సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.